ప్రార్థనే మన బలము, ప్రార్థనే మన ఫలము, ప్రార్థనే మన విజయము, అది శత్రువుకు అపజయము.
గమనించవా, ప్రార్థించవా.
కీర్తన తొమ్మిదవ వచనం.
యవనస్తులు దేని చేత తమ నడక
యవనస్తులు దేని చేత తమ నడక శుద్ధిపరచుకుందరు?
నడక శుద్ధపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నీ వాక్యను బట్టి ఆ అది ఇప్పుడు యవనస్తులు, యవన బిడ్డలు ఎలా ఉండాలనేది దైవ వాక్యం చెబుతుంది ప్రియులారా. ఈ కీర్తన గ్రంథం మనకి తెలియజేస్తుంది, యవనస్తులారా దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు అంటే దేవుడు వాక్యం ద్వారాగా, దేవుడు వాక్యం ద్వారాగా యవనస్తులు మారతారు. దేవుడు వాక్యం ద్వారాగా యవన బిడ్డలు మారతారు. దేవుడు వాక్యం ద్వారాగా వారి జీవితాన్ని సరి చేసుకుంటారు. దేవుడి యొక్క ప్రార్థన ద్వారాగా వారి బతుకును మార్చుకుంటారు. దేవుడు సన్నిధిలోకి రావటం వల్ల వారి ప్రవర్తన మార్చుకుంటారు ప్రియులారా. ఎప్పుడు నువ్వు దేవుని మందిరంలోకి వస్తే, దేవుని మందిరంలో కూర్చోబెడితే, దైవ గ్రంథం వారి చేతికిస్తే, వారికి పాటలు నేర్పిస్తే, ప్రార్థన నేర్పిస్తే, బైబిల్ చదవటం నేర్పిస్తే, వాక్యాన్ని వినిపిస్తే అతగాడు ఏమైపోతుంది సార్? దేవుడు వాక్యం చేత అతను శుద్ధుడుగా అవుతున్నట్ట ప్రియమైన సోదర. హల్లెలూయా. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుని తన నడక ఇలా ఇటు పోతున్నాడు పోతున్నాడు వత్తడు రాడు, తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఏ గొడవ చేస్తారో, ఏ యాక్సిడెంట్ చేస్తారో, ఏ గొడవ చేస్తారో, ఏ కయ్యం చేస్తారో, ఎవరి ఇంటి మీదకి వస్తారో తల్లిదండ్రులకు భయం. ఈరోజు ప్రియమైన సోదర, యవనస్తుల గురించి దేవుడు ఎంత చక్కగా చెప్తుందంటే, ఇదిగో నీలో చెడు అలవాట్లు రాకుండా ఉండాలంటే, నీలో చెడు స్వభావం ఉండకుండా ఉండాలంటే, నువ్వు వ్యసనాలకి బానిసగా కాకుండా ఉండాలంటే, నువ్వు చెడు అలవాట్లకి లోబడకుండా ఉండాలంటే దేవుడు వాక్యం నీ హృదయంలో ఉంచుకోవాలి. దేవుడు సన్నిధిలోకి నువ్వు రావాలి ప్రియులారా. ఈరోజు ఎంతమంది వారు చెడిపోతున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఎంతమంది యవనస్తులు ఆగమైపోతున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు ఎమ్మలని, కైని అని, గుటక అని, బీరని, కళ్ళని, ఇస్కి అని, బ్యాందని ఎంత విచ్చలవిడిగా చచ్చిపోయినా తాగుతుండు, పెళ్లి రోజైనా తాగుతుండు, పుట్టినరోజైనా తాగుతుండు. ఈ తాగుడికి ఏదైనా ఒక కార్యక్రమే. చచ్చిపోయినోడని బాధ లేదు, బాధలో ఉన్నాడు కాబట్టి మందు తెచ్చుకుని తాగుతున్నట్టు, సంతోషంగా ఉన్నాడు కాబట్టి సంతోషంగా ఉందా. ఇది తాగుడికి ఏదీ లేదు. చచ్చిపోయినా తాగుతుండు, వీడు సంతోషంగా ఉన్నా తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు?
తాగు.
మనం అప్పుడప్పుడు చోట్ల టీవీలో రేఖ రెండు గాజులు అమ్ముకుందంట. ఏంటి అమ్ముకుందంట?
రెండు దవడలు పుచ్చి పుచ్చిపోయినాయి.
రెండు దవల్లో అమ్మ తినేటప్పుడు ప్యాకెట్ మీద ఉండదా? ఆ ప్యాకెట్ మీద ఉండదా? సిగరెట్ తాగేటప్పుడు అట్ట మీద ఉండదా? బీడీ తాగేటప్పుడు దాదా? ఈడు ఇట్ట తాగుతాడు, పొగలు రింగులు తిప్పుతున్నా అంటాడు. అది పోయి నిన్ను తిప్పుతుంది లోనకే. చేతులు కాళ్ళు ఈరోజు ఏ విధంగా అంటే అవయాలు ఖరాబ్ గట్ల, ఊపిరితిత్తులు ఖరాబ్ గట్ల, కిడ్నీలు ఖరాబ్ గట్ల. కిడ్నీలు అంటే మనం తినే అన్నాన్ని అంతా కరగదీసేది ఏంటిది? కిడ్నీలు. ఆ కిడ్నీలు ఎట్లుంటాయో మనకు తెలుసా? తెలియదు. కానీ మనం ఎంత మంచి కూర అయితే ఎంత ఎంత తింటాం, ఒక ముద్ద ఎగస్ట్రా తింటాం, కానీ ఎంత కరగదీయాలి, పేగులు ఎంత పని చేయాలి, లివర్లు ఎంత పని చేయాలి, కార్జాలు ఎంత పని చేయాలి, అవునా కదా? మన దాకా సంక్రాంతి పండుగలో మనం ఏం చేసినామంటే మిల్లికడి చేసుకున్నాం బియ్యం. ఎట్ట దంచింది పిండి మిల్సిలో వెళ్తే మరి మనం తినేది ముక్కల చెక్క ముడుసు కూడా విడిచిపెట్ట, ఏది విడిచిపెట్ట మనం. మరి కిడ్నీలు ఎంత ఎంత పవర్ అయ్యి, అవునా కదా? మరి వేస్టంతా ఏమంటే డౌన్లోడ్ చేయాలంటే దానికి ఎంత కష్టం, అప్లోడింగ్ డౌన్లోడింగ్. దేవుడు మన అవయాలు ఎంత బాగా పెట్టాడు చూడండి. దీంట్లో మన ఈ చెత్త పనికిరాంది. కొంతమంది మూడు రోజులు పెట్టుకుంటారు ఫీజులు, మూడు రోజులు పెట్టుకుని కూడా ఆ పక్కింట పొరపాటున మూడు రోజులు తిని తిని మోషన్సే. ఈ మోషన్ చేసుకుని మనం వచ్చి ప్రార్థన చేయగలం. నేనేం చేస్తా? చేసిందే తప్పు. ఏమంటే సర్దికూరలు తెలవద్దని అందరు చెప్తున్నారు, బైబిల్ కూడా చెప్తుంది. ఈరోజు ప్రేమ సోదరా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం బైబిల్లో కొన్ని పాటించాలి. ఈరోజు యవనస్తులు ఎక్కువగా వాక్యం లేకపోవటం వల్లే, భయం లేకపోవటం వల్లే, తల్లి తల్లిదండ్రులకు లోబడపోవటం వల్లే వాళ్ళ జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. వారికి ఉన్న మంచి లైఫ్ని ఖరాబ్ చేసుకున్నారు, వారికి ఉన్న భవిష్యత్తుని కూడా ఖరాబ్ చేసుకుంటున్నారు. ఈరోజు తల్లిదండ్రుల కన్నా మంచి పేరుందా? బంధువుల కన్నా మంచి పేరుందా? స్నేహితుల కన్నా మంచి పేరుందా? చుట్టాల కన్నా మంచి పేరుందా? ఏంటి మీ అబ్బాయి ఇందా డ్రెస్ ఏంటి, మీ అబ్బాయి ఇందా కటింగ్ ఏంటి, మీ అబ్బాయి ఇందా ప్రవర్తన ఏంటి, మీ అబ్బాయి ఇందా నడక ఏంటి, మీ అబ్బాయి ఇందా సూపులు ఏంటి, మాట్లాడటం రాదని తల్లిదండ్రులను అడుగుతుంటే ఆ తల్లిదండ్రులు తల ఎక్కడ పెట్టుకోవాలి? ఎలా పెంచినవాడిని నీ బిడ్డని, ఎలా పెంచావని నీ కొడుకుని అని అడుగుతుంటే మనం ఎక్కడ తలదించుకోవాలి? ఈరోజు ప్రియులారా, మనం ఏమనుకుంటాం మనం ఏమనుకుంటాం అండి, ఏమండి ఏది ఏమైనా నా కొడుకు నా బిడ్డ నాకు ఆస్తి అండి అంటాం. వాళ్ళ కోసమే నేను కష్టపడుతున్నానండి, వాళ్ళ కోసమే రూపాయి సంపాదిస్తున్నానండి, వాళ్ళ కోసమే ఈరోజు కూర వండు కోసం సిటీ ఉండి కూడా పచ్చడి తింటున్నానండి.
ఎందుకు? వారి కోసమే వారే చెడిపోతున్నారు, మరి వారే ఆగలైపోతున్నారు, వారే పతనానికి దగ్గరైతున్నాడు. ఎవరు మాటించుడు, ఎవరికి లోబడుతుడు, ఎవరికి ఇదే కలిగి ఉంటాడు, ఎవరు చెప్తే మారుతుడంటే దైవ గ్రంథం చెప్తుంది ఈరోజు. ఈరోజు ప్రేమిని సోదరులా, ఎందుకంటే ఎంతో తల్లిదండ్రులు కన్నీరే వారి యొక్క జీవితంలో కనపడుతుంది ప్రియులారా. ఎందుకు తెలుసా? దేవుడు వాక్యం ఆ మాట ఎంత బాగుంది చూడండి. యవనస్తులారా దేని చేత తమ నడకని శుద్ధి చేసుకుందరు? నీ వాక్యం బట్టి, దేవుడు వాక్యాన్ని బట్టి. ఈరోజు చక్కమ్మ ప్రార్థనకు వచ్చి యవనస్తులు చూడండి అంటే వాళ్ళ బట్టలు కానీ, నేను ప్రియులారా, వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ మాట కానీ వాళ్ళ ప్రవర్తన ఎంత చక్కగా ఉండిద్దండి, చాలా చక్కగా ఉండింది ప్రియులారా. నిన్న వరంగల్లో, మన వరంగల్లో యవనస్తులు కూడిక జరుగుతుంటే మన ఇక్కడ ఇక్కడ ఈ కాలం నుంచి పోయారు ప్రియులారా. ఈ కాలం నుంచి పోయిన వాళ్ళు మా నా ఆటో ఎక్కారు ప్రియులారా, ఒక ఆరుగురు ప్రియులారా. ఎక్కడికి పోతున్నారంటే వరంగల్ పోతున్నారు. ఎందుకంటే యవనస్తులు కూడికయ్యారన్న వాళ్ళ బట్టలు, వాళ్ళ మాటలు, వాళ్ళ విధే చూస్తే తల్లిదండ్రులు దండం పెట్టొచ్చు అనిపించిందండి. పెంచితే ఇలా పెంచాలి. వరంగల్ పోతున్నారు వాళ్ళు యవనస్తులు కూడికే. ఎందుకు? వాళ్ళు వాక్కులు వెతుకుతున్నారు, దేవుడు మందిరంలో వెతుకుతున్నారు, దేవుడు సంఘంలో వెతుకుతున్నారు. అలా పెంచే తల్లిదండ్రులు. మనమేమో ఆ వాడు చిన్న పిల్లగాడండి, చిన్న పిల్ల చిన్న పిల్లగాడే పక్కింటికి నిప్పు పెట్టేది, చిన్న పిల్లగాడే, చిన్నప్పుడే మనం వంచాలి. ప్రియులారా, దేవుడు వాక్యం ఎంత చక్కగా మనకు చెప్తుందో ఇంకొక మాట చూసుకుందాం ప్రియులారా. మొదటి తిమోతి పత్రిక నాలుగు పన్నెండు చూడండి ప్రియులారా. ఆ
యవ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపబడనీయకుము గాని మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఆ ఆ చాలు చాలు చాలు. ఆ ఆ ఆ ఆ యవనస్తులు ఎలా ఉండాలంటండి? ఎన్ని విధాలు చెప్తున్నా చూడండి దేవుడు. యవన బిడ్డలు ఎలా ఉండాలంట? నిన్ను ఎవరు తృణీకరింపకుండా ఉండాలంటే నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, అవునా కదా? నీ మాటలు ఎంత జాగ్రత్తగా ఉండాలి, నీ ప్రవర్తన ఎంత జాగ్రత్తగా ఉండాలి, నీ బిహేవియర్ ఎంత జాగ్రత్తగా ఉండాలి, నీ క్యారెక్టర్ ఎంత జాగ్రత్తగా ఉండాలి, నువ్వు నడిచే నడక ఎంత జాగ్రత్తగా ఉండాలి, నీ నోటి గుంట వచ్చే మాటలు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎందుకు ఈ వాక్యం మనకి నేర్పిస్తుందంటే, యవనస్తులు ఎలా ఉంటున్నారు, యవన బిడ్డలు ఎలా ఉంటున్నారు ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. మనల్ని వెదుగుతున్నప్పుడు, మనం బతుకుతున్నప్పుడు, మనం జీవిస్తున్నప్పుడు మన గురించి ఏమనుకుంటున్నారు? మన బట్టలు ఎలా ఉన్నాయి, మన కటింగ్ ఎట్టుంది, మన స్వభావం ఎట్టుంది, ఆలోచించండి ప్రియులారా. నీ యవనను బట్టి ఎవడను నేను తృణీకరింపుకున్నట్లు నీ మాటలో మాటలు జాగ్రత్తగా ఉండాలి.
తల్లితో ఏం మాట్లాడాలో, తండ్రితో ఏం మాట్లాడాలో జాగ్రత్తగా మాట్లాడాలి. నిన్ను కన్నది వాళ్ళే, నిన్ను పెంచేది వాళ్ళే, రూపాయి ఖర్చు పెట్టేది వాళ్ళే, నీ భవిష్యత్తుని కూడా ఆలోచించేది కూడా నీ తల్లిదండ్రులే. మరి వాళ్ళకాడ ఏ మాట పడతా మాట ఈరోజు అనేవాళ్ళు లేరా? కొడుకులు బిడ్డలు నోటుకొచ్చి నల్లల్లా ఏది పడుతుంది, అవునా కాదా? నా ప్రేమైన సహోదరులారా, దేవుడు చాలా గొప్పోడు, చాలా ప్రేమ కలిగిన వాడండి. నిజంగా ఈ రోజు వరకు కూడా మనల్ని కాపాడుతున్నాడంటే అసలుకే ఆ ప్రేమకి వండరండి, వండరు. చాలా గొప్పోడండి. అందుకనే బైబిల్ ఈరోజు మనకి, నీకు, నాకు నేర్పుతుంది, యవనస్తులు నేర్పుతుంది. నీ మా నీ ప్రవర్తనలో ప్రేమ. ప్రేమ అంటే ఏంటో తెలుసా? తల్లిదండ్రి నచ్చిన కూరని పెట్టినప్పుడే ముద్దు పెట్టడం కాదు. నా తల్లిదండ్రి మా ఏది ఫాదర్స్ డే, మదర్స్ డే ఆ రోజు కేక్ తెచ్చి పెట్టి తల్లిదండ్రులకి మాంసం తెచ్చి పెట్టడం కాదు. దాని పెళ్లి రోజు గ్రాండ్ చేయటం కాదు. మూడు వందల అరవై ఆరు రోజులు తల్లిదండ్రులు మాట విన్నోడే బాగుపడతాం. చరిత్ర ఉంది ఇది, నేను చెప్పింది కాదు. తల్లిదండ్రులు కాదన్నాడు పని ఏమైందంటే పందులు తినే కొట్టుకాడికి పోయిండు. చెప్తా, అది కూడా చూపిస్తా ప్రియులారా. ఇక్కడ ఏం చెబుతుందంటే మళ్ళీ మీకు చదువుతా, ఎవ ఎవరిని బట్టి ఎవడను నిన్ను తృణీకరింపుకున్నట్లు నీ మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా నువ్వు ఉండాలి. విశ్వాసులకి మాదిరిగా ఉండాలి. అబ్బా వీళ్ళు ప్రార్థన పోతున్నారంటే ఏం లెక్క నేను కూడా ఉండాలి అనేటట్టు ఉండాలి. వీళ్ళు పాటలు పాడుతున్నారంటే నేను కూడా నేర్చుకోవాలి. వీళ్ళు ప్రార్థన చేస్తున్నారంటే నేను కూడా ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. వీళ్ళు చక్కగా మందిరానికి వెళుతున్నారు, ప్రతి శుక్రవారం మందిరానికి వెళ్తున్నారు, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నారు. అసలు దేవుడు ప్రార్థన అంటే వీళ్ళు వెనకబడిపోవట్లేదేంటి? వీళ్ళకి ఎన్ని పనులు ఉన్నా కానీ పనులు పక్కన పెట్టారేంటి? ఎన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి అసలు ప్రార్థన పోతున్నారేంటి? అసలు ప్రార్థన పోవటం వల్ల ఏంటి, వీళ్ళకి లాభం ఏంటి అని వాళ్ళు మన వైపు తేరి చూసే విధంగా మనం ఉండాలి ప్రియులారా. మన మాటల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి, మన ప్రవర్తనలో కూడా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసులకి మాదిరిగా మనము ఉండాలి ప్రియులారా. ఇగో ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, ఎవరినైనా మనం ప్రార్థన రమ్మా ప్రార్థన రమ్మా అని అనాల్సిన పని లేదు. ఎందుకంటే మనల్ని బట్టి వాళ్ళు అట్టే వస్తారు. మనం ఎవరినైనా అడిగినకో ముందు నువ్వు చక్కగా ఉన్నావయ్యా అంటారు. ఇదెందుకు గోల? మనం చక్కగా ఉన్నప్పుడు ఎవరైనా పిలిచినా వస్తారు, అవునా కదా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రేమ సోదరా, ఒక వ్యక్తి మారాలంటే ముందు ప్రార్థనకు వస్తున్న వ్యక్తి మారాలి.
యవనస్తుల గురించి వాక్యం తెలియపరచబడుతుంది, పెద్దల గురించి తెలియపరచబడుతుంది. మన విశ్వాసకి మాదిరిగా ఉండాలి. అంటే విశ్వాసులు అంటే ఎవరు తెలుసా? దేవుడికి కుమారులు కుమార్తెలు, దేవుడు పని చేసేవారు, దేవుని గణపరిచేవారు, దేవుడు కార్యక్రమంలో ఉండేవారు, దేవుడు పరిచర్య చేసేవారు, దేవుడు సంఘంలో ఉండేవారు, దేవుడు మందిరానికి వచ్చేవారు, దేవుడు సువార్తను ప్రకటించేవారు, దేవుడు పాటలు పాడేవారు, దేవుడికి ప్రార్థించేవారు, దేవుడి కోసము అంత సాక్షులుగా నిలబడేవారే నిజమైన క్రైస్తవులు, నిజమైన విశ్వాసులు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ సహోదరా, మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఏం కాపాడుకోవాలి? విశ్వాసాన్ని కాపాడుకోవాలి.